Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గెలవాలనే దమ్ము పెడితే గెలుపే మాట్లాడుతుంది అనడానికి గత రాత్రి చూసిన మన అమ్మాయిల ఆట కాదు, అది ఊచ కోత అనాలంతే. మహిళా క్రికెట్లో పెద్ద తుఫాన్ సృష్టించారండి. ఒకప్పుడు క్రీడా పేజీల్లో ఏదో ఒక మూల కనిపించేటువంటి పేర్లు, ఫలానా టెస్ట్ మ్యాచ్లో ఆడారని, ఫలానా వన్డేలో ఆడారు, లేదంటే ఫలానా ఇంకో ట్రోఫీలో ఆడారు, ఇంకో చోట ఎక్కడో మ్యాచ్ జరిగితే అక్కడ ఫిఫ్టీ కొట్టారని, ఇంకోటనో, ఇవి మాత్రమే వినిపించిన పేర్లు ఈరోజు జాతీయ గీతం ఆలపిస్తుంటే తలెత్తి సగర్వంగా నిలబడుతున్నాయి. బౌలింగ్లో వేగం కాదు, ఆత్మవిశ్వాసం ఎక్కువ. బ్యాటింగ్లో శక్తి కాదు, సహనం గెలిచింది. ఆస్ట్రేలియా వంటి బలమైన జట్టుని ఎదుర్కొని గెలిచింది కేవలం పదకొండు మంది ఆటగాళ్ళు కాదు, గెలిచింది కోటి భారతుల కల. ఒకప్పుడు అమ్మాయి క్రికెట్ ఆడుతుందా అని నవ్విన వాళ్ళు ఇవాళ వాళ్ళ ఆటకి స్టాండింగ్ ఓవేషన్ ఇస్తున్నారు. ఈ మార్పు గత రాత్రి స్పష్టంగా కనిపించింది. ఆస్ట్రేలియాపై విజయం గెలుపు కంటే గౌరవం పెద్దది అనేది మరోసారి నిరూపించింది. జెమిమా రోడ్రిగ్స్ నూట ఇరవై ఏడు పరుగులతో not out. ఆమె ఒక్కరే క్రీజ్లో నిలబడలేదు, ఆమెతో పాటు నిలిచింది యావత్ భారతదేశం. ప్రతి బౌండరీ వెనుక ఒక శ్వాస, ప్రతి సిక్సర్ వెనుక ఒక మౌనమైన ప్రతీకారం. రెండు వేల పదిహేడులో రెండు వేల ఇరవై మూడులో కోల్పోయిన గౌరవానికి ధీటైన జవాబు. స్మృతి మంధాన ఓపెనింగ్లో పాదం మోపిన క్షణం నుంచి ఆస్ట్రేలియన్ల ఆత్మవిశ్వాసం చిందర వందర చేసేసింది. యాభై నాలుగు పరుగులు మేబీ చాలా చిన్నగా కనిపించవచ్చు, కానీ ప్రతి రన్ వెనుక ఒక మెసేజ్ ఉంది. మేం సిద్ధం, ఇక మమ్మల్ని చిన్న చూపు చూడకండి అని. హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్గా కేవలం నిర్ణయాలు మాత్రమే తీసుకుందనుకుంటున్నారా? లేదు, ఒక తరం అమ్మాయిల కలల్ని తన భుజాల మీద మోసింది. ఆమె బౌలింగ్ మార్పులు, ఫీల్డింగ్ సెటప్ ఆస్ట్రేలియాకి తికమక కలిగించాయి. తల వంచిన ప్రతి మైదానంలో ఈరోజు హర్మన్ ప్రీత్ కౌర్ తలెత్తి నిలబడింది, భారతదేశాన్ని తలెత్తుకునేలా చేసింది. రేణుకా సింగ్ బౌలింగ్లో ఒక్క స్పెల్తోనే మ్యాచ్ మొత్తం మలుపు తిప్పేసింది. తన లైన్, తన లెంగ్త్ ఎలా ఉన్నాయంటే చెప్పడానికి మేబీ అతిశయోక్తి అనిపించవచ్చు, కానీ సీతారాం శాస్త్రి గారి కవిత్వంలా చాలా ఖచ్చితంగా ఆస్ట్రేలియా టాప్ ఆర్డర్ని పూర్తిగా దెబ్బతీసింది. అది కేవలం బంతి కాదు, ఒక ప్రతీకారం, ఒక గర్వం. రాధా యాదవ్, దీప్తి శర్మ సైలెంట్ వారియర్స్. వాళ్ళు సిక్స్లు కొట్టలేదు, కానీ ప్రతి డాట్ బాల్ వెనక ఉన్నది వాళ్ళ కఠోర శ్రమ, తమ జట్టు మీద ప్రేమ, తమ దేశం మీద విశ్వాసం.
జమీమా కళ్లలో తడిమిన కంటతడి చెమటతో కలిసిపోయింది. ఆ క్షణంలో గెలిచింది కేవలం భారత జట్టు కాదు, గెలిచింది ప్రతి అమ్మాయి కల. ఫలితంగా భారత మహిళల జట్టు ఐదు వికెట్ల నష్టానికి నలభై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలో మూడు వందల నలభై ఒక్క పరుగులు చేజ్ చేసి భారీ టార్గెట్ని చేజ్ చేసి గెలిచారు, నిలిచారు. స్మృతి మంధాన, హర్మన్ప్రీత్ కౌర్, షఫాలి వర్మ, రోడ్రిగ్ వీళ్ళు క్రికెటర్లు మాత్రమే కాదు, వాళ్ళు భారతీయ మహిళ అనే పదానికి కొత్త అర్థం ఇచ్చిన వీరులు. ఓవర్ తర్వాత ఓవర్ చెమట తుడుచుకుంటూ నిజాయితీగా ఆడిన ప్రతి బంతి వెనుక ఉంది ఏదో ఒక అమ్మాయి కల. ఒక ఇంట్లో తల్లి కళ్ళలో గర్వం, ఒక తండ్రి మనసులో సంతోషం, ఒక చిన్న పాప హృదయంలో నేను అవుతా క్రికెటర్ అన్న ఒక ఆశ. రెండు వేల పదిహేడులో ఓడిన ఫైనల్ తర్వాత వాళ్ళు ఏడ్చారు. ఏడ్చారా? కాదు, ఎదిగారు. అడుగడుగున ఆ పాఠం ఈరోజు వారిని ఆస్ట్రేలియాపై విజేతలుగా నిలబెట్టింది. ఇది కేవలం క్రికెట్ కాదు, ఇది స్త్రీ శక్తి, ఇది భారత గర్వం. ఆస్ట్రేలియా మీద సాధించిన ఘన విజయం ఒక మధురానుభూతి. దేశం గర్వించేలా చేయడానికి ఫైనల్లో అడుగుపెట్టిన మన మహిళా క్రికెట్ టీంకి Bird Media all the best. మీ విజయం కోసం నూట నలభై రెండు కోట్ల మంది భారతీయులు ఎదురుచూస్తున్నాం.